వరికల్లం. 4 నెలలు శ్రమించి నాన్న సాగించే బ్రతుకు పోరుకి పతాక సన్నివేశం. అమ్మా నాన్నల చెమట చుక్కలు ఇంకి మా బ్రతుకులు పచ్చగా చిగురించిన నేల. బ్రతుకు చీకట్లకు సరిపడా ధైర్యం కోసం నాన్న నన్ను రాత్రులు కావలికి తీసుకెళ్లిన శిక్షణాస్థలి. నెల రోజులు పగలు రాత్రి సావాసం చేస్తే సాలు సాలంతా బువ్వబెట్టే దోస్తు. మొదటి పిడికిలికి మొక్కుడు, నిండు కల్లానికి చెప్పులు దూరం, పొద్దుగూకి ఇంటికి రాంగా చాటతో గీసి గడ్డితోని నక్కవెట్టుడు, బర్కత్ కోసం ఎన్ని నమ్మకాలు. కోత కోసిన కొడండ్లు, మోదమోసిన తాళ్ళు పగ్గాలు, గడ్డి గెలికే కర్నెకట్టె, బంతి దొక్కిన ఎడ్లు, పంజగొట్టిన బండిగీరే, తూర్పారకు నిలబెట్టిన తివటకర్రలు, పలకంచెలు, చాటలు, పులికట్టెలు, నగలన్నీ పెట్టుకున్న సీమంతపు గర్భిణిలా కనబడేది వడ్లకల్లం. నగలన్నీ పెట్టుకున్న సీమంతపు గర్భిణిలా కనబడేది వడ్లకల్లం. పట్నాలనే కాదు పల్లెలను ఉరికిస్తున్న కాలం, పట్నాలనే కాదు పల్లెలను ఉరికిస్తున్న కాలం. పదేండ్ల సంధి జాడలేని కల్లం, పదేండ్ల సంధి జాడలేని కల్లం. పని అలకగా చేసిన హార్వెస్టరు, పని అలకగా చేసిన హార్వెస్టరు పాత బంధుత్వాన్ని పాతరబెట్టింది, పాత బంధుత్వాన్ని పాతరబెట్టింది. వరికల్లం కవితా సంపుటి నుంచి ముత్యం నాగవర్మ గారి కవిత ఇది. ధన్యవాదాలు.